Friends, welcome to Krishna driving 6891. ఈరోజు వచ్చేసి బండ్లకు సెల్ఫ్లు ఎత్తలేదు. అగో ఇట్లనే సేమ్ నా బండి కూడా ఇవరాక నా బండి కూడా గుంజినాం, స్టార్ట్ కాలే. ఆడ వారేసిన. ఈ బండి కొరకు వస్తే ఈ బండి స్టార్ట్ అవుతలేదు. దీన్ని కూడా గుంజుతానా ట్రాక్టర్ పెట్టి అవుతలేదు. ఇక ట్రాక్టర్ పెట్టి గుంజుకోపోడు, స్టార్ట్ అవుతలేదు. ఓకే, మళ్ళీ అక్కడికి పోయి మన బండి కాడికి పోయిన తర్వాత చూద్దాం. మన బండి కూడా గుంజినా కానీ వీడియో తీయలే, ఇష్టం లేక వీడియో తీయలే మన బండి. ఇప్పుడైతే ఇక మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా. ఇప్పుడైతే మన బండి కాడికి వచ్చిన, ఇక తాడు కట్టిన ఇవరిదాకా. ట్రాక్టర్ అటు పోయింది, అది ఆ ట్రాలీ నాడు దించరాని పోయింది. మన ట్రాక్టర్ మళ్ళీ ట్రాక్టర్ వస్తే ఇక మన ట్రాలీ గుంజుకోపోవాలి. నీ అమ్మ, ఈ బండ్లు ఏమో కానీ హరిగోస అవుతుంది. చదువు చారెడు బల్పాలు దోచెడు అన్నట్టు అయిపోతుంది బండి. కిరాయిలలో రిపేరింగ్లో బాగా పెడతాను, వారం కోటి రిపేరింగ్ అయితే. ఇక టాటా ఏసి పెడతాను. ట్రాక్టర్ పక్క పెట్టింది, ఇక దాన్ని గుంజుకపోయి అటే ఉన్నది అది. ఇక మళ్ళీ మనకు ఎవరు వస్తారు కానీ ఇక టాటా ఏసి పెడతాను ఇంకోటి. వచ్చిండు. కానీ కానీ ఇదా?
అది కాదు.
కానీ అయితే పోతాను ఇక గుంజుకోపోతాను. నేను పెట్టుకొని గుంజుకోపోతాను. అయితే ఇక ఆల్రెడీ కూడా ట్రాక్టర్ గుంజలేదా, ఆ బండి అవుతుందట, చేస్తారట మంచి వేరే కాడ. అడిగి రమ్మన్నాడు, ఫోన్ చేసిన అబ్బాయి. ఎక్కడంటే చెప్పండి రా అన్నాడు, ఇక నేను పట్టుకొని పోతాను.
ఇక పోతాను, ఇక జమ్మికుంట రోడ్డు పోతాను, జమ్మికుంట పోయి చేయించాలి. అబ్బా, ఏం పరిశాన్ చేస్తాను కిరాయిలో పోదంటే బండి అయినా మంచిగా నడుతుంది అంటే నడుచుడు ఒక్కరోజు రిపేరింగ్ డబుల్. ఎంత అయితే మళ్ళీ ఎంత అయితే ఏం కథ. ఛే. పిచ్చిలేస్తాను ఆ బండి, సెకండ్ హ్యాండ్ బండి కొంటే కోసం. మొన్ననే చేసిన వైరింగ్ మంచిగా చేయలే, మళ్ళీ షార్ట్ అయింది ఎక్కడన్నా ఉన్నదంతా కానీ ఆగం ఆగం. రిపేరింగ్ కూడా కరెక్ట్ చేస్తలేదు అవును. పైసలు మాత్రం బరాబర్. సర్వీస్ ఆడాడు పని పని. వీడియోలు మంచిగా లాంగ్ వీడియో తీద్దాం అనుకున్నా, లాంగ్ కిరాయి దొరుకుతలేదు, రిపేరింగ్లు అవుతానే. లాంగ్ వీడియో మంచిగా లాంగ్ పోతే తీద్దాం అనుకున్నా, సరే అవుతలేదు పని. అందరూ అమ్ముతామని ఫోన్ చేస్తారు, నేను అమ్మదాన్ని కాదు, అది స్టేటస్లు పెట్టింది వీడియో కోసం, ఇది ఏంటి అమ్మడానికి కాదు. ఇప్పుడైతే గేట్ దాకా వచ్చినాం, గేట్ కాడికి వచ్చినాం, గేట్ ఎక్కువ తీయం. ఇక పోతాను. బా. ఒక్క 2 నిమిషాలు అయితే ఇక ఆడికి పోతాం. 2 నిమిషాలు అయితే ఆడికి పోతాం. నేను ఇచ్చేదానికి ఇస్తాను అమ్ముతాడు. ఏమైంది ఏమైంది అంటారు, అందుకే వీడియో తీయలేదు నేను. వాళ్ళ మాటలు వాళ్ళతో మాట్లాడుకుంటా ఏమైంది ఏమైంది అంటారు, మొన్నే తెచ్చుకుంటే ఏమైంది అంటారు, ఎందుకు వస్తాను. ఇప్పుడైతే వచ్చినాం జమ్మికుంటకు. సైడ్ చూడాలి.
Right right.
గిట్టు గిట్టు నామకం చూడు. ఇప్పుడైతే షెడ్లో పోదాం. షెడ్లోకి వచ్చినాం. మన ఆ బండి కూడా వచ్చింది ఆల్రెడీ ఫోన్ చేసిన. అబ్బా, రెండు వాళ్ళ ఇప్పటిదాకా ట్రాక్టర్ గుంజిన బండి అది, ఇగో ఇప్పుడు ఇది ఎవర్రా, ఇంత వేరే ఉన్నది. వచ్చినాం, రైట్. ఇప్పుడైతే వచ్చినాం ఇక వైరింగ్ కాడికి. ఎక్కడ ఎక్కడ చూద్దాం. అయితే ఇక తాడు ఎక్కుతాను, మా బండి పక్క పెట్టుకుంటాను మన పని అవుతుంది.
చూస్తాను. డ్రైవర్ సాబ్ ఇన్న ఈ బండి డ్రైవర్ సాబ్ ఇన్న అయ్యో ఏమో చేసిండు మరి, ఛార్జింగ్ మొత్తం అడగొట్టుకున్నాడు అన్నాడు.
నేను అసలు
ఏ ఛార్జింగ్ అయిపోయింది, అంత అయిపోయింది.
కదా కదా ఇది అంటే ఈ డబుల్ పనులు ఒక్కరోజు పైసలు
4 రోజులు అవుతుంది మరి. 4 రోజులు చేస్తే పని మరి ఒక్క రోజు.
1000 రూపాయలు, 1000 రూపాయలు పని 5000 రిపేరింగ్ అవుతుంది. మొన్ననే చేయించిన అన్ని మళ్ళా ఘోరం.
అదే పని.
బిల్లు ఇంకే దానికి. చాలు.
ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ వేరే ఆటో రిపేరింగ్ చేస్తాను. రిపేరింగ్ చేస్తాను.
ఇగో ఈయన బ్యాటరీ.
బ్యాటరీ ఛార్జింగ్ పెట్టింది ఇదే.
ఏ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినా?
మనది కూడా ఛార్జింగ్ పెట్టాలి. మొత్తం ఫిట్ అయింది. ఇప్పుతాండు బ్యాటరీ. ఇది ఏం ప్రాబ్లం అనేది తెలుస్తుంది. ఫస్ట్ ఛార్జింగ్ పెడతారట, తర్వాత చెక్ చేస్తారట ఛార్జింగ్ పెడతారట బ్యాటరీ.
బ్యాటరీ మంచిగా ఉన్నదా?
ఇప్పుడైతే వేరే బ్యాటరీ ఇచ్చినాం, చెప్తాను. చెక్ చేస్తాడట, వేరే బ్యాటరీ ఇచ్చిండు, మన బ్యాటరీ ఛార్జింగ్ పెట్టిండు.
గైస్, బండి అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే. ఎక్సలేటర్ ఇద్దాం కొంచెం.
డైరెక్ట్ అన్నట.
కంట్రోల్ ఉంటుంది కానీ హీట్ అవుతుంది దానికి, హెవీ లోడ్ పడి హీట్.
ప్రాబ్లం క్లియర్స్ అయింది. షార్ట్ అయింది, హీట్ అయింది అని బ్రేక్ లైట్ కూడా వస్తాను. మళ్ళీ ఇంకా ఎల్ఈడి బల్బ్ వద్దని, ఇగో మరి బుగ్గలు వద్దని ఇవి తెచ్చిన. ఎల్ఈడి బల్బ్ తక్కువ కరెంట్ తాగుతుంది బ్రేక్ కొడితే. ఇప్పుడైతే అయిపోయింది. ఇక బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కించుకొని ఇక ఇంటికి పోవడే. చేసిండు మొత్తం వైరింగ్ ఇలా. ఇలా మొత్తం కమరిపోయింది. ఇలా అన్ని కట్ చేసి మళ్ళీ కొత్త వైర్ వేసిండు. కొత్త 40 mm ఫీజులు వేసిండు. ఎక్కుతా. అయిపోయింది, ఇక వెళ్తాను మేము ఇప్పుడైతే. చూడు. బా, మంచిగా మోసింది వైరింగ్. ఏం చేస్తాం ఇక, తప్పదు, పెట్టుకోవాలి పెట్టుబడి. 2 రోజులు ఆపి బండి. నిన్న శివరాత్రి అని ఎవరు రాలే, ఇవాళ వచ్చి చేసుకొని పోతాం. ఓకే, ఇంత కొరకు పెద్ద పని పెట్టింది ఇది. ఇప్పుడు గిట్లా గిట్లా వస్తలేదు ఇక. నిన్న మొన్న అయితే రాలే సౌండ్ గీౌండ్ తక్కువ, హారన్ కానీ డెక్కు కానీ ఇబ్బంది. ఇట్లా. ఓకే రైట్, ఇక అయిపోయింది. ఇప్పుడైతే వెళ్తాను ఇక.